Hi everyone, welcome back to my channel Tabassum vlogs. మొన్న ఫంక్షన్కి వెళ్ళామండి. అక్కడ మా బాబు అయితే వైట్ డ్రెస్ ఇంకా పగడి కట్టుకున్నాడు గ్రీన్ కలర్ది. అదైతే మేము విజయవాడ వెళ్ళేటప్పుడు చాలామంది బైక్ మీద వెళ్తుండగానే మా బాబుని చూసి నవ్వుకున్నారు. మా బాబు ఒక వైపే చూస్తున్నారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. అసలు ఫంక్షన్లో అయితే అందరూ మా బాబునే చూస్తూ ఉన్నారు. మా బాబుకైతే ఇప్పుడు హెల్త్ అసలు బాగాలేదు, బాగా ఫీవర్, దగ్గు, జలుబు. అందుకే 3 డేస్ నుంచి నేను వీడియోస్ పెట్టడం లేదు. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్తే మెడిసిన్ ఇవి ఇచ్చారండి. మా బాబు పిక్స్ నేను వీడియో లాస్ట్లో పెట్టాను, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. చెప్తారు కదండి, దిష్టి తగిలితే కొండైనా పగిలిపోవాల్సిందే, ఎంత గట్టి మనిషి అయినా పడిపోవాల్సిందే అని చెప్పి. మా బాబు ఎందుకో వైట్ డ్రెస్ తెస్తే ఎప్పుడు అడగడు, నాకు కూడా పగడి వాళ్ళ డాడీ కడతారు కదండి, అందుకోసం నాకు కూడా పగడి కట్టమని చెప్పాడు. సర్లే అని చెప్పి కట్టాం. చాలా చాలా అంటే చాలా క్యూట్గా చాలా ముద్దుగా ఉన్నాడు మా బాబు. చూడండి వీడియోలో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.